8 లక్షల ఆదాయం లోపు ఉన్న వాడికి వర్తిస్తుంది ఆ ఓసీ. బీసీల్లో 6 లక్షల ఆదాయం పైన ఉన్న వాళ్ళే క్రీమీ లేయర్ అవుతారు. ఎస్సీల్లో 2.5 లక్షల ఆదాయం లోపు ఉన్న వాళ్ళు ఈ రిజర్వేషన్ పరిధిలోకి వస్తారు. 2.5 విఆర్ఓలకి ఎంత జీతం ఉంటుంది? అది అంటే వాళ్ళ పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళని రిజర్వేషన్ల దూరంగా గంటేయటం, తీసి పక్కన పెట్టడమే. నువ్వు ఈ లిస్టులో పేరుకు మాలగానో మాదిగ్గానో రెల్లిగానో ఉంటావు, నీ బిడ్డలకు మాత్రం ఏ బెనిఫిట్ ఉండదు, తీసి పక్కన పడేస్తా. మళ్ళీ వాడు వంతు ఎప్పుడు వస్తుంది? ఈ ఇప్పుడు ఎంజాయ్ చేయని వాళ్ళ అందరూ అయిపోయి క్రీమీ లేయర్ కాకుండా మళ్ళీ నాన్ క్రీమీ లేయర్లోకి రావాలంటే 2-3 తరాలు పడుతుంది. ఎప్పుడు కావాలి వీళ్ళందరూ? ఎప్పుడు ఉద్యోగాలు రావాలి, ఎప్పుడు లోన్లు రావాలి, వీళ్ళ వంతు ఎప్పుడు అయిపోవాలి, వాడిది ఎప్పుడు మొదలు కావాలా అంటే శాశ్వతంగా తరతరాలు ఒక కొత్త బానిస వ్యవస్థని సృష్టిస్తున్నారు. మీకు ఏ అవకాశాలు లేవు. ఇక మూడో కుటుంబం మొత్తాన్ని క్రీమీ లేయర్ చేస్తా ఉన్నారు. అంటే చేయాలి వాడు చెప్పినట్టు పాపి పను, చప్రాసి పను, కూలి పను. క్రీమీ లేయర్ పిల్లలు ఏం చేయాలా? వాడి స్కాలర్షిప్ రాదు, ఏ లోను రాదు. లోన్ తీసుకున్న వాడికి కూడా ఆడి పిల్లలకి రాదు. 1 లక్ష రూపాయలు ఆటో తీసుకుంటే ఆడికి ఆ స్కీమ్ నువ్వు బెనిఫిట్ పొందేవు. క్వాంటిఫైబుల్ ఎంపెరికల్ డేటా, అనుభావిక డేటా అంటే ఏంది? విద్య, ఉద్యోగ, ఆర్థిక ప్రయోజనాలు పొందిన వాళ్ళు అందరూ అందుకున్న వాళ్ళు. నువ్వు కొద్దిగా తీసుకున్నావా ఎక్కువ తీసుకున్నావా అనేది అనవసరం. నువ్వు పోయే తీసుకుంటే ఆటో తీసుకుంటే ఆటో తీసుకున్న వాళ్ళ లిస్టులో నువ్వు పోవట్లేదు, తీసుకునేది నువ్వు, నీ ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలు వీళ్ళు పోతారు. ఇట్లా కుటుంబాల కుటుంబాలని మలైన మాదిగా రెడ్డిని తీసేసే దుర్మార్గమైన జడ్జిమెంట్. అందుకని దాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పుడు ఇక్కడున్న ఎంఆర్పిఎస్ ఒంటరి. ఎంఆర్పిఎస్ఏ కాదు, మాదిగ ఉద్యోగులు ఇప్పుడు డైలమాలోనూ తటస్థంగా ఉన్నారు. కృష్ణ మాదిగ పని కట్టుకొని అందరిని కలిసి ఆ ఫోటోలు అభినందన సభను పెట్టి ఎవరినో 10 మందిని పోగు చేసి ఒక 1000 మందిని పోగు, 1,00,000 మంది రావాలి ఆయన మీటింగ్, 50,000 మంది రావాలి నిజంగా అభినందించడానికి. ఎక్కడా కూడా 1000, 1500, 2000 మించి ఆయనకి మాదిగ ప్రజలు రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు జరిగిన నష్టాన్ని గుర్తించారు. ఈ 30 ఏళ్ళు ఏ మాదిగ ఉద్యోగులు అయితే అతన్ని పోషించారు, అతను తెచ్చింది ఏంటి? వాళ్ళ బిడ్డల్ని మొత్తాన్ని సర్వనాశనం చేసే తీర్పు తెచ్చాడు ఆయన. రెండోది, దీంట్లో వర్గీకరణ చేసుకోవచ్చు ఆయా రాష్ట్రాలు అని చెప్పింది. ఇక్కడ పంజాబ్లో కానీ హర్యానాలో కానీ ఒక్క ఎస్టీ లేడు.
షెడ్యూల్ ట్రైబ్ అనేవాళ్ళు లేకుండా వాళ్ళని కూడా దీంట్లో లాగారు. అంటే ఏంటి, ఎక్కడుంటే ఇప్పుడు మణిపూర్లో అల్లర్లు జరిగింది మొన్న దాకా. వాళ్ళు మెయితీలు ఏం చేశారు, కుకీ తెగలు మమ్మల్ని కూడా ఎస్టీలుగా గుర్తించండి అని రాష్ట్రాలకు అధికారం ఇచ్చినప్పుడు కుకీ తెగ ఎస్టీల నుంచి తీసేశారు అనుకోండి. అక్కడ ఉండి బీజేపీ ఉంది, దాదాపు 5-6 వేల మందిని చంపి ఆశ్రయం చేశారు క్రైస్తవులని, మనుషులు ట్రైబ్స్ చంపేశారు. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి రాష్ట్రాలకు అధికారం వస్తే మణిపూర్లో కుకీలు మేము ఒక ఎంక్వైరీ కమిషన్ వేసాం, వీళ్ళు ట్రైబ్స్ కాదు రియల్ ట్రైబ్స్ మెయితీలు అని వాడు తీర్మానం చేసి పంపించి ఆమోదింపు చేశాడు అనుకోండి, లిస్టు నుంచి తొలగిస్తారు కదా. అట్లాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు చేశాడు అనుకో, చేస్తే ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం తెలంగాణలో చేస్తే మన అవసరం లేని కులాలు, ఓట్లు లేని కులాలని ఆయా రాజకీయ పార్టీలు రికమెండ్ చేసి అధికారం ఉంటేవాడు అట్లా తీసివేస్తా పోతే అంటే మొత్తంగా ఏదో ఒక మేరకు రిజర్వేషన్ తీసివేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్. దీన్ని ప్రతిగా భారతదేశం అంతా అంటే ఇండిపెండెంట్ గా ఉన్న దళిత్ పార్టీ, ఇంతకుముందు తమిళనాడులో తిరుమావళం అని వాళ్ళు వీసీకే పార్టీ వాళ్ళు సపోర్ట్ చేశారు వర్గీకరణ. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత 3వ తేదీన వాళ్ళు హైదరాబాద్ లో రౌండ్ టేబుల్ పెట్టి వర్గీకరణ గ్రామాలకు విస్తరించాల్సిందే, ఆహ్వానిస్తున్నాం ఈ తీర్పునని వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ పాలసీలో మాట్లాడుతున్నారు. దాంట్లో వాళ్ళు తెలంగాణ ప్రెసిడెంట్ జీలకర్ర శ్రీనివాసులు, వివిధ ప్రజా సంఘాలు, తెలంగాణలో ఉన్న దళిత సంఘాలు అంటే దాదాపుగా అక్కడ ఉన్నది మాదిగ సంఘాలు, వాళ్ళందరూ కూడా ఒక అభిప్రాయం మాట్లాడుతూ ఉండగా 4వ తేదీన తిరుమావళం చెన్నైలో ధర్నాలో పాల్గొన్నారు ఈ తీర్పుకు వ్యతిరేకం. ఎక్కడేమో వాళ్ళ పార్టీ 3వ తేదీన రౌండ్ టేబుల్ పెట్టి హైదరాబాద్ లో వర్గీకరణ జరగాల్సిందే ఆహ్వానిస్తూ ఉండేవాళ్ళు, 4వ తేదీన వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ ఎంపీ ఉండి అక్కడ ధర్నాలో కూర్చున్నారు, వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాము. ఎందుకు వాళ్ళు స్టాండ్ మార్చుకున్నారంటే క్రీమీ లేయర్ అంత దుర్మార్గం అది. దానివల్ల ఏమవుతుంది, తమిళనాడులో కూడా ఇప్పుడు వాళ్ళని కదిలించారు. ఇంతకుముందు వాళ్ళకి అక్కడ ఉద్యమం జరిగినప్పుడు కేఆర్ నారాయణ బాలకృష్ణ ఉన్నప్పుడు చెకిలియానికి అరుంధతియార్లకి 3% రిజర్వేషన్ ఎక్స్ట్రా ఇచ్చారు. 16% అక్కడ ఉంది తమిళనాడు. ఇంకొక 3% పెంచి ఆ పెంచిన 3% అరుంధతియార్లు చెకిలియానికి ఇచ్చారు. ఆ 2 కులాల 3 కులాల ఆ 3%లో పోటీ పడ్డారు.
ఈ 16లో కూడా పడతాయి. ఈ 16లో వాళ్ళు ఆ 3 కులాలు పడతాయి. దీంట్లో ఉన్న 40 కులాలు ఆ 3%లో ఉన్నాయి, ఆ 2 అట్లా కొంత డెవలప్ అయ్యారు. వాళ్ళు ఏం చేశారు అప్పుడు దాన్ని 9th షెడ్యూల్లో పెట్టారు. ఏ స్టేట్ కదిలించకుండా, ఎవడో కేసు వేయకుండా, దాన్ని ప్రశ్నించకుండా, రాష్ట్రం కానీ కేంద్రం కానీ వ్యక్తులు కానీ కోర్టుల్లో కానీ తీర్పులు ఇవ్వకుండా పెట్టుకున్నారు. అందువల్ల వాళ్ళకి నష్టం లేదు. వర్గీకరణ చేస్తే అప్పుడు సపోర్ట్ చేసేది. ఆంధ్రాలో అయిపోయింది, తెలంగాణలో అయిపోయింది, బీహార్లో అయిపోయింది, కర్ణాటకలో అయితే కానీ మనకేం నష్టం లేదు కదా. క్రీమీ లేయర్ అనేసరికి వెంటనే అసెంబ్లీలో స్టాలిన్ ప్రకటించాడు, ఆహ్వానిస్తున్నాం.
అందరికీ.
ఇప్పుడు ఏం చేసిన క్రీమీ లేయర్లు అందరూ పోతారు తమిళనాడులో కూడా. అందుకని తిరుమావలవని ప్రమాదాన్ని గుర్తించి వెంటనే 4వ తారీఖున స్టాండ్ మార్చుకున్నాం. ఆంధ్రాలో ఏమైంది, తెలంగాణలో అంతమంది ప్రతి బిఎస్పి ఒక్క పార్టీ తప్ప అందరూ తటస్థంగానే సపోర్ట్ చేస్తున్నారు. ప్రకాష్ అంబేద్కర్ సపోర్ట్ చేసింది.
అవును, అంబేద్కర్
ఏది కృష్ణమాదికి సపోర్ట్ చేశాడు ఆయన, వర్గీకరణ
వర్గీకరణ అనుకూలంగా.
మంచిదే అన్నాడు.
జరగాల్సిందే అన్నాడు. మరి అన్నవాడు మళ్ళీ 5వ తారీఖు కల్లా జడ్జిమెంట్ ఒకటి వస్తే 5వ తేదీ కల్లా మళ్ళీ ఆయన స్టాండ్ మార్చుకొని ఇది దుర్మార్గమైన జడ్జిమెంట్, దీన్ని మేము అంగీకరించాను అంటే వాళ్ళకి అంటుకుంది. ఉత్తరాదిలో క్రీమీ లేయర్ అంటే ఇప్పుడు అక్కడ ఉత్తరాదిలో ఉన్న మెయిన్ పోయేదేవుడికి జాతం. మహారాష్ట్రలో కూడా మహర్లు పెద్దగా బారు. మహర్లకు రిజర్వేషన్ వచ్చిందే 1992లో విపి సింగ్ వచ్చి నియో బుద్ధిస్టులకు ఎస్సీ గుర్తింపు ఇచ్చి రిజర్వేషన్లు అమలవుతాయి అన్న తర్వాత 90 నుండి అక్కడున్న మహర్లకి నియో బుద్ధిస్టులకి రిజర్వేషన్లు వచ్చింది. అంతకుముందు చమర్లు మాంగులే మొత్తం ఎంజాయ్ చేశారు. మరి ఆ వాళ్ళు ఏ రోజు మాకు అన్యాయం జరిగిందని మాట్లాడలేదు అక్కడ మహర్లు. ఇప్పుడు క్రీమీ లేయర్ అయినా సరే అక్కడ ఉన్న మహర్లు, మాంగులు, చమర్లు వీళ్ళందరూ ఉద్యోగాలు పొందిన వాళ్ళు మొత్తాన్ని తీసి పక్కన వేసే పరిస్థితి వచ్చింది. అట్లా ఉత్తరప్రదేశ్లో జాతీయం, ఇప్పుడు పంజాబ్ కూడా తటస్థం అయిపోయింది. ఎవరైతే మజ్బీ సిక్కులు వాళ్ళు వచ్చారు, మజ్బీ సిక్కులు ఇది ఇప్పుడు 75 నాటి సమస్య. ఇది 1975లో మజ్బీ సిక్కులు వాల్మీకిలకి వాళ్ళు ఉన్న దగ్గర 50% అవకాశాలు ఇవ్వాలి అనేది. ఎందుకు అది పెట్టారంటే వీళ్ళు మజ్బీ సిక్కులంతా మనోళ్ళు, సైన్యం, బ్రిటిష్ సైన్యంలో ఉండేవారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చాక భారత సైన్యం అయ్యారు. ఈ సైన్యం అయినోడు వాడి కొడుకుని సైనికుడుగానే చేరుస్తా పోయాడు. సైనికుడు సైన్యం దేంట్లో ఏ సర్వీసులో ఉంది? కేంద్ర సర్వీసుల్లో ఉంది. ఇక్కడ పంజాబ్లో 32% ఎస్సీలు ఉన్నారు. భారతదేశంలోనే హైయెస్ట్ పాపులేషన్, 25% రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ 25. వీళ్ళకి స్టేట్ గవర్నమెంట్ లో ఒక్క ఉద్యోగం కూడా లేదు, అందరూ మిలిటరీగా. అప్పుడు వాళ్ళు 28 లక్షలు ఉన్నారు. అందుకని వాళ్ళ ఓట్ల కోసం నిజంగా ప్రాతినిధ్యం లేదు కాబట్టి వాళ్ళకి 50% అవకాశాలు ఇవ్వాలి. 10 ఉద్యోగాలు ఉంటే వాళ్ళు అప్లై చేస్తే ఒక 5 ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వండి, ఆ ప్రయారిటీ ఇవ్వండి. అప్లై చేయలేదు అనుకోండి, మళ్ళీ మామూలు దీంట్లో వచ్చారు, ఆ 5 కనుక ఇద్దరే వచ్చారనుకో మిగతా 3 ఇటు కలుస్తాయి, ఒకడే వస్తే మిగతా 4 ఇటు కలుస్తాయి, అసలు ఎవడు రాకపోతే 5 కలుస్తాయి. ఇక్కడ అట్లా కాదు కదా. ఇక్కడ ఈ పద్ధతి ఏంటి, 7 వాళ్ళకి వెళ్తే ఆ రెల్లి గ్రూప్ లేని వాళ్ళ దగ్గర ఆ మొదటి వెళ్తుంది. తర్వాత సి గ్రూప్ లో మనమేంటి ఎక్కువ ఉన్నాము, బి గ్రూప్ లో ఆది ఆంధ్ర ఎక్కువ జిల్లాల్లో లేరు. ఆ లేని జిల్లాల్లో మళ్ళీ ఏకొచ్చి ఏ నుండి బికి వచ్చి 9%.
బి వాళ్ళు బి వాళ్ళకి 9% అయిపోతుంది.
ఇందువల్ల
9% అయిపోతుంది,
తెలంగాణ కంటే ఆంధ్రాలో మనకు విపరీతమైన నష్టం జరిగింది.
నష్టం అవుతుంది.
ఆ 1996 నుండి 2004 దాకా ఈస్ట్ వెస్ట్ లో ఇక్కడ ఇటు 25,000 30,000 ఉంటారు మనం విశాఖ.
ఎక్కువ ఎక్కువ.
మరి 9 ఆడికి పోయింది కదా, రెల్లి ఒకటే పోయింది, ఆది ఆంధ్రది ఈ ఆడికే వచ్చి కలిసి ఇక్కడ 25,000 మంది 2 లక్షల మంది మాలాసు. మరి 25-30 వేల మంది కొట్టారు కదా అప్పుడు వాళ్ళు. అప్పుడు డిఎస్సిలో వెయిటేజ్ మార్కులతో ఉద్యోగాలు వచ్చాయి ఈస్ట్ వెస్ట్. ఎందుకు మాలలో 6% పెట్టారు, 7-8% వాళ్ళకి ఎంత ఉన్నాయి, జనాభా తక్కువ ఉన్నారు, అందులో బీఈడి చేసిన వాళ్ళు తక్కువ ఉన్నారు. అప్లికేషన్ పెట్టిన ప్రతి వాడికి వాడితోటే భర్తీ చేయాలి కదా. పంజాబ్లో అది కాదు, వాడు లేకపోతే క్వాలిఫికేషన్ లేకపోతే మిగతా.